హెచ్పి కాలనీలో నెలకొన్న శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ప్రత్యేక పూజాది కార్యక్రమాలను చేపట్టారు. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్బి కాలనీ నాలుగో డివిజన్ భీనగర్ కాలనీలో నెలకొన్న శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయం నుండి హనుమాన్ జయంతిని పురస్కరించుకొని బజరంగ్ దళ్ విహెచ్పి ఆర్ఎస్ఎస్ నాయకులు గోపాలాచారి ఆధ్వర్యంలో భారీ ర్యాలీని Venkateshwar Nagar colony, Mother Teresa school, H B colony phase one చౌరస్తా ప్రధాన రహదారుల గుండా మంగాపురం వసుంధర డిగ్రీ కాలేజ్, ఇంద్రానగర్ చౌరస్తా, మౌలాలి చౌరస్తా, ఎస్పీ నగర్ మీదుగా ఈసీఎల్ వరకు మండు టెండను సైతం లెక్క చేయకుండా మహిళలు కోలాట బృందాలతో, నృత్యాలతో, యువత డీజే డ్యాన్సులతో భారీ సంఖ్యలో ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి హనుమాన్ జయంతి శోభయాత్రలో పాల్గొని ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులను పొందారు. ఈ సందర్భంగా కళ్యాణానంద భారతి స్వామీజీ మరియు కమలేష్ మహారాజ్ స్వామీజీ మాట్లాడుతూ హనుమాన్ జయంతి ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ఆంజనేయ స్వామి లంకలో ఉన్న సీతమ్మ ఆచూకీ తెలుసుకొని రాముల వారికి చేరవేయడం. ఇది ఎంతో విజయోత్సవ వార్తగా రాముల వారు ప్రజలు భావించి ఈ రోజును హనుమాన్ జయంతి శోభయాత్రగా జరుపుకుంటున్నారు. అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించుకున్న తర్వాత మొదటి హనుమాన్ జయంతి శోభయాత్ర ర్యాలీలో ఆంజనేయ స్వామి రామ భక్తులు తరలివచ్చి ఈ ర్యాలీలో మండు టెండను లెక్క చేయకుండా పాల్గొనడం ప్రజలు, భక్తులు ఆంజనేయ స్వామి వారికి సీతారామచంద్రుల వారిపై ఉన్న భక్తిని నిదర్శనమన్నారు. కుషాయిగూడ ఏసీపీ మరియు సీఐ పర్యవేక్షణలో ట్రాఫిక్ జామ్ కాకుండా శాంతియుతంగా ర్యాలీ సాగే విధంగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.